అందరికీ నమస్కారం. ఆ హీరోయిన్ సినిమా ఒప్పుకుంటే కనీసం ఐదు వందల కోట్లు ప్రారంభ వసూళ్లు దక్కుతాయి. అంతేకాదు, క్రమేణా ఆ సినిమా వెయ్యి, పదహైదు వందల కోట్లు, పంతొమ్మిది వందల కోట్లు ఇలా సాధిస్తుంది. ఆమె సినిమా చేసిందంటే ఖచ్చితంగా హిట్ అవ్వడం ఖాయం. బ్లాక్ బస్టర్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రెండు సినిమాలు చేస్తే అందులో ఒక్క సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది. దేశవ్యాప్తంగా అన్ని చిత్ర పరిశ్రమల్లో ఉన్న హీరోలకు ఆమె సెంటిమెంట్గా మారిపోయింది. ఆమె కాల్ షీట్ల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం బాలీవుడ్ కథానాయకుడు సల్మాన్ ఖాన్ కూడా ఆమె ద్వారా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటున్నారు. ఇంతకీ ఆమె ఎవరో కాదు, అందాల ముద్దుగుమ్మ రష్మిక మందన. తాజాగా విడుదలైన చావాలో సంభాజీ మహారాజ్ భార్య యశోబాయిగా నటించింది. ఈ సినిమా ఐదు వందల కోట్లు దాటింది. అది ఒక్క హిందీలోనే. త్వరలోనే అన్ని భాషల్లో విడుదల చేయబోతున్నారు. దీనికి ముందు పుష్ప టూ సినిమా ఎంత సంచలనం సృష్టించిందో మనకు తెలిసిందే. పద్దెనిమిది వందల యాభై కోట్ల వరకు కలెక్షన్లు కొల్లగొట్టింది. ఈ సినిమాకు ముందు సందీప్ దర్శకత్వంలో యానిమల్లో చేసింది. ఈ సినిమా తొమ్మిది వందల యాభై కోట్లు వసూలు చేసింది. దానికి ముందు తెలుగులో సీతారామం లాంటి క్లాసికల్ ఉంది. ప్రస్తుతం సల్మాన్ ఖాన్తో సికిందర్ సినిమా చేస్తుంది. మురుగన్ దాస్ దర్శకుడు. ఈ సినిమా ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేస్తుందో చూడాలి. అందరికీ రష్మిక అంటే సెంటిమెంట్ అయిపోయింది. రష్మికను హీరోయిన్గా తీసుకుంటే చాలు సినిమా హిట్ అనే సెంటిమెంట్ హీరోలకు పడిపోయింది. హీరోయిన్లను రెండోసారి తీసుకొని సుకుమార్ కూడా పుష్ప వన్, పుష్ప టూ తర్వాత రామ్ చరణ్ సినిమాలో కూడా రష్మికనే తీసుకోబోతున్నట్లు సమాచారం. అలాగే పుష్ప త్రీలో కూడా ఉంటుంది. ఇలా అందరికీ సెంటిమెంట్ అయిపోయిన రష్మిక మందన కన్నడ సీమ నుంచి చలో సినిమా ద్వారా తెలుగులో అడుగుపెట్టింది. ఆ తర్వాత ఆమె వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ప్రస్తుతం నేషనల్ క్రష్ అనే బిరుదును సంపాదించుకుంటుంది. భవిష్యత్తులో మరిన్ని బ్లాక్ బస్టర్లు సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.